హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈ వీడియో వచ్చేసి ఈ మధ్యనండి, శివరాత్రి తర్వాత రోజు అనమాట. అంటే ఆ రోజు ఎలక్షన్స్ అని చెప్పి ఇంకా మా వాడికి స్కూల్ లేదండి ఆ రోజు అయితే మటుకు. ఇంకా స్కూల్ లేకపోతే ఎక్కడ లేని ఆనందం అనమాట అండి. ఇంకా ఆ పని చేస్తాను ఈ పని చేస్తానని చెప్పి వచ్చేస్తాడు కిచెన్లోకి. ఇంకా వాళ్ళ డాడీకి అయితే ఆ రోజు డ్యూటీ ఉందన్నమాట. ఇంకా పొద్దున్నే ఇంక నేను వంట ఇవన్నీ చేస్తూ ఉన్నాను. సరే ఇవన్నీ నేను వేద్దామని చెప్పి అక్కడ పెట్టున్నాను అనమాట. వచ్చి ఇంకా నేను వేస్తానని చెప్పి ఇంక బ్రష్ చేసి వచ్చి ఇంక ఈ పని అయితే మొదలు పెట్టాడనమాట. ఈ జ్యూసర్ గురించి అయితే చాలామంది అంటే చాలామంది చాలా కామెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారండి. ఈ జ్యూసర్ ఎక్కడ తీసుకున్నారు, ఎంత పడింది, ఇది వాడడం బాగుంటుందా, క్లీన్ చేయడం కష్టమా ఏంటని చెప్పి అడుగుతూనే ఉన్నారనమాట. చెప్తూనే ఉన్నాను చాలామందికి కూడాను. ఇదైతే మేము ఫ్లిప్కార్ట్లో తీసుకున్నామండి. కేవలం 5,000 పడిందనమాట. కంపెనీ వచ్చేసి సుజాత జ్యూసర్ అండి. ఇదైతే క్లీన్ చేయడం అనమాట. క్లీన్ చేయడం చాలా ఈజీ అనమాట. మిక్సీలో వేస్తే ఇంత జ్యూస్ అయితే రాదండి. అందుకని చెప్పే ఎలాగైనా దీన్ని తీసుకోవాలని చెప్పి ఒకరికి ఇద్దరికి కనుక్కొని అయితే తీసుకున్నామన్నమాట. తీసుకున్న రోజు నుంచి ఫుల్ హ్యాపీ నేనైతే మటుకు. ఇంక కట్ చేసేసి వేయడం, క్లీన్ చేయడం అంటే ఈజీ అండి. ఆ క్యాప్ ఓపెన్ చేసేసి ఇంక దానిలో ఉండే వేస్టేజ్ అంతా ఓ పక్కకు వస్తుంది అనమాట. అది క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ. అందరూ అడుగుతూ ఉన్నారు దానిలో వాటర్ కలుపుతున్నారా ఏంటని చెప్పి. వాటర్ అయితే అస్సలు కలపట్లేదండి, మొత్తం జ్యూసేనమాట. అంత ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. మిక్సీలో అయితే వేసి వేసి ఇసుగు పుట్టాను, అసలు జ్యూసే వచ్చేది కాదు. పిండి పిండి ఇంకా సర్లే అని చెప్పి ఎంతో కొంత అని చెప్పి తాగేసే వాళ్ళం అనమాట. ఇంకా అలా ఉండేది. అప్పుడైతే అనుకున్నాం తీసుకోవాలని. ఇంకా తీసుకున్న దగ్గర నుంచి మంచిగా వస్తుంది. ఇంకా కూడా మనం జార్లు అయితే 2 ఇచ్చారనమాట. జ్యూస్ వేసుకునేది ఒకటి, మామూలుగా మిక్సీ జార్ లాంటిది ఒకటి ఇచ్చారు. మసాలా ఏదన్నా వేసుకోవచ్చు అనమాట. అలా 2 ఇచ్చేసారు. ఇంకా ఫ్రూట్స్ అలాగా ఒక దాంట్లో అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఇంక ఇలాగైతే జ్యూస్ అయితే వేసేసాం కదా. మా వాడైతే అక్కడే నిల్చొని తాగాలని చెప్పాను, అప్పుడే మిగతాది కూడా వేద్దామని. ఇంకా వాడు అటు ఇటు పోకుండా ఇంకా అక్కడే నిల్చొని ఇంకా వాడు తాగేసి మిగతాది వేసేసాడనమాట. చూస్తున్నారు కదండి, ఇలా క్యాప్ ఓపెన్ చేసేస్తే వచ్చేస్తుంది. ఆ డబ్బా వేస్ట్ అనమాట. పైన ఉండేది ఈ రెండు కూడా మనం జ్యూస్ రావడానికి జల్లీ లాంటిది ఒకటి, జ్యూస్ వచ్చేదాని కింద ఒకటి అనమాట. ఈజీగా క్యాప్ లాగా ఓపెన్ చేసేసుకోవచ్చు. చిన్నపిల్లలు కూడా పెట్టచ్చు అనమాట. వాళ్ళ చేతులు నలుగుతాయి ఇలా అలా అని చెప్పి ఎలాంటి భయము లేదండి దీనికైతే మటుకు.
హ్యాపీగా వాళ్ళైనా వేసేసుకోవచ్చు. బిగించడం కూడా ఏమీ ఉండదు. మామూలుగా పైన పెట్టేసేయడం అనమాట, డోర్ లాగా అనమాట. ఇంక ఈజీగా ఉంది. ఇంకా నేను కర్రీ కూడా చేసేసానండి ఉదయాన్నే. నేను ఇంకా ఇలాగా సొరకాయ కూర అయితే చేసేసాను. ముందు రోజైతే పచ్చడి చేశాను అనమాట. ఆ పచ్చడి కొంచెం ఉంది. ఇంకా అదైతే చూడండి పచ్చడి అయితే ఉందన్నమాట. ఇంకా కర్రీ, పచ్చడి, పెరుగు, కొంచెం చిక్కుడుగా తాలింపు అయితే చేస్తున్నాను. టిఫిన్ వచ్చేసి రాగిపిండి ఉందండి. ఈ జ్యూసు ఉదయాన్నే టిఫిను ఇవి తినేస్తూ రాగిపిండి అలాగే ఉండిపోతుందన్నమాట. అది అలాగే ఉన్నా కూడా స్మెల్ వచ్చేస్తుందండి. ఒక నెల దాటితేను ముక్క వాసన వచ్చేస్తుంది అనమాట. ఇంక అందుకని చెప్పి కొంచెం కొంచెంగా దోశలు, కొంచెం సంగటి అలా చేద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను. ఈ జ్యూస్ తాగడం చాలా మంచిదండి. ఇప్పుడుండే ఆడపిల్లలకైతే ఇవ్వడం ఇంకా మంచిదన్నమాట. చిన్నప్పటి నుంచి అలవాటు చేయడం. మన సబ్స్క్రైబర్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మిక్సీలైనా కూడా 2 అంటే 2 క్యారెట్లు, ఒక బీట్రూట్ ముక్క వేసేసి కొంచెం నిమ్మదబ్బ పిండేసి ఇవ్వండి ఎర్లీ మార్నింగు. చాలా అంటే చాలా మంచిదండి. వాళ్ళకి అలా అలవాటు చేయడం, ఇప్పటి నుంచి అలవాటు చేయడం ఇంకా మంచిదన్నమాట. అందుకే చెప్తున్నాను. మా వాడికి స్కూల్ లేకపోతే మామూలు ఆనందం ఉండదండి. ఇంకా అది ఇది చెప్తా ఉంటాడు. ఇంకా టీవీలో ఏ బొమ్మలు వచ్చినా వాటి మొత్తాన్ని చూసి చూసి ఆ టీవీకే ఇసుగు పుట్టేటట్టు చేస్తాడనమాట. ఇంకా అలా ఉంటుంది. ఇంక ఫోన్ జోలికైతే రాలేండి, నేను ఫోన్ అయితే ఇవ్వనమాట. ఇంకా టీవీయే దాని ఇష్ట ప్రకారం ఇంకా మోగిందే మోగిస్తాడనమాట మధ్యాహ్నం 2 వరకు. ఇప్పుడు నేను జ్యూస్ వేసాను కదా, ఇంకా జ్యూసర్ది ఇంకా క్లీన్ చేస్తున్నాడు అనమాట అటువైపు. ఇంకా అదే చెప్తున్నాడు, నన్ను మాత్రం చూపించకు మమ్మీ, అందరు కామెంట్ చేస్తారు, ఏంది అలా చేపిస్తున్నావు మీ అబ్బాయి చేత అని. ఇంకా నేను వద్దన్నా కూడా వాడు వద్దన్న పనే చేస్తాడనమాట. అది క్లీన్ చేయడం అంటే ఇష్టం. ఇంకా ఆ పని దగ్గరికి అయితే వెళ్ళాడనమాట. చేస్తూ చెప్తున్నాడు, మమ్మీ రోజు నువ్వు ఇన్ని గిన్నెలు ఎలా కడుగుతున్నావు, నేను ఇది ఒక్కదాన్నే కడగలేకపోతున్నానని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇంకా అలా ఉంటుందండి, కష్టం వాళ్ళు చేస్తే కానీ అర్థం కాదు ఎవరికి కూడాను. ఇంకా వాడైతే అది అర్థం చేసుకొని అది క్లీన్ చేస్తూ ఉన్నాడు. అప్పుడప్పుడు అప్పచెప్పడం మంచిదేలా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే వాళ్ళకి తెలిసిద్ది కదా అది ఎంత కష్టం ఉంటుంది, ఎంత టైం పట్టిద్ది, వీళ్ళంత ఈజీగా ఎలాగ చేయగలుగుతున్నారు అనేది. గిన్నెలు ఎన్ని గిన్నెలు పడతాయండి ఇంట్లో. ఇంకా మనం అంత పని చేస్తున్నా కూడా సర్లే చేయాలి, మీరు చేయక ఎవరు చేయాలి ఈ పని అన్నట్టు అంటూ ఉంటారు కొంతమంది. అందుకే నాకు కోపం వస్తుంది అనమాట. మావాడు కూడా అప్పుడప్పుడు అంటూ ఉంటాడు, ఖాళీగా ఉన్నావు కదా మమ్మీ, నీకు ఇంకేం పని ఉంది చేయొచ్చులేనని. అందుకే అప్పుడప్పుడు వాడు క్యారేజ్ గిన్నెలు ఇలాగ జ్యూసేసిని అప్పుడప్పుడు అప్పచెప్తానమాట. ఇంకా అప్పచెప్పినప్పుడు అప్పుడు వాడికే అర్థం అవుద్ది ఇంత కష్టం అనేసి. ఇంక ఇలాగైతే రాగి దోశలు అయితే వేస్తున్నానండి. రాగి పిండి ముందే కలిపి పెట్టాను అనమాట ఉదయాన్నే. అప్పటికప్పుడు వేసామనుకోండి కొంచెం చెక్కులు చెక్కులుగా వస్తాయన్నమాట. అలా కాకుండా పిండిలో కొంచెం ఈ వంట సోడా, ఉప్పు వేసి చేస్తున్నాను. బెల్లం కూడా వేసుకోవచ్చు. మరి పొద్దున్నే తీయగా తినాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అందుకని చెప్పి చేస్తున్నాను అనమాట. ఈ రాగిపిండి అయితే అలాగే ఉండిపోతుందండి. రోజు ఉదయాన్నే టిఫిను ఈ జ్యూస్ తాగి ఒక గంట సేపు ఆకలి ఉండదు. తర్వాత టిఫిన్ ఏదో ఒకటి ఇడ్లీ దోశ ఏదో ఒకటి తినేస్తే ఇంకేమీ ఆకలి ఉండదు అనమాట. అలాంటిది ఈ జావ ఎప్పుడు తాగాలి, ఈ పిండి అలాగే ఉండిపోతుంది అనేది ఒకటి మనసులో ఆలోచన అయిపోయింది నాకు. ఇంకా సరే దీన్ని ఎలాగైనా అవజేయాలని చెప్పి ఈ దోశల్లాగైతే వేస్తున్నాను అనమాట. ఈరోజైతే మటుకు ఇంకొంచెం పిండి ఉండిందనుకో మధ్య మధ్యలో సంగటి ఏదైనా చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఎక్కువ రోజులు పిండి ఉన్నా కూడా ముక్క వాసన వచ్చేస్తుందండి, అందుకేనమాట. ఏదైనా కూడా ఇంట్లో ఉన్నదాన్నే హెల్తీగా చేసుకొని తింటామని అనుకోండి, అదే అలవాటు అయిపోయిద్ది. అదే కష్టంగా తిన్నాం అనుకోండి, అదే కష్టమైపోయిద్ది అనమాట. ఇంక నేనైతే చెప్తాను, ఏదైనా కూడా ఇంట్లో చేసుకొని తిన్నంత ఉత్తమం ఇంకొకటి ఉండదు అనేసి. బయట ఏం కలుపుతారో తెలీదు, వాళ్ళు ఏం చేస్తారో తెలీదు, అదొక్కటే భయము. వాళ్ళు చేసే పనులు చూస్తూ ఉంటే బయటికి వెళ్ళినప్పుడు మరి ఘోరంగా చీపురు కట్టతో దోసేస్తారండి. రుద్దేసేసి మనం చూస్తూనే ఉంటాం, మన ముందే ఆ చీపురుతో పరాపరా చిమ్మేస్తారు, మళ్ళీ అదే చేతితో నీళ్లు చల్లుతారు, దోసేస్తారు. నాకైతే మటుకు లేకుంటే మందర ఈ టిఫిన్ అనిపిస్తుంది. ఇంకా అందుకేనమాట. ఇంక బయట టిఫిన్ అంటారా, ఇంక పొద్దున్నే లేకపోయినా ఏదో ఒకటి ఇలాగా రాగిపిండి దోశ, లేకుంటే గోధుమ పిండి ఆఖరా గోధుమ పిండి దోశ, లేకుంటే ఏదో ఒకటి ఉప్మాను ఇలా, అది కూడా లేకపోయింది అనుకోండి, అన్నం అయింది కదా అన్నం తినేసి మళ్ళీ మధ్యాహ్నంకి అన్నం వండుకోవచ్చు అని అయితే అనుకుంటానన్నమాట. నేనైతే అదే అనుకుంటానండి. ఈ బయటికి చూసిన దగ్గర నుంచి ఈ మధ్య వీడియోల్లో బాగా చూపిస్తున్నారు కదా, ఇలా చేస్తున్నారు అక్కడ ఇలా చేస్తున్నారు అనేసి, అవి చూసిన దగ్గర నుంచి లేకుంటే మందులే అని అనిపించింది. ఇంకా ఈ దోశలు వేడి మీదే బాగుంటాయండి, అందుకే హాట్ బాక్స్లో పెట్టేశాను అనమాట. ఇంకా మా వారు పూజ చేస్తూ ఉన్నారు, ఇంక సర్లే తింటారని చెప్పి హాట్ బాక్స్లో పెట్టాను. వచ్చాక ఇంకా అవి చల్లగా పోకుండా అలా ఉంటాయి కదా. ఇంకా నేనైతే మటుకు అన్నం అయితే పెట్టేస్తున్నాను అనమాట అండి. లంచ్ బాక్స్ పెట్టడం ఒక పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చండి. ఎందుకంటే ఇంటి దగ్గర తినేదైతే మనం ఎలాగైనా పెట్టచ్చు, ఇంకా నలుగురిలో తినేది కదా, నలుగురిలో ఉంటారు, వాళ్ళు ఉంటారు, ఈయన ఉంటాడు. కూర అనేది ఒక్కొక్కసారి షేర్ చేసుకోకుండా ఉండలేరు కదా. వేసుకున్నప్పుడు సరిపోయిద్దో లేదో, సరిపోకుంటే అప్పుడు ఎలాగా అని అనేసి ఒక కంగారు వచ్చేస్తుంది అనమాట. ఆ రోజైతే సొరకాయ కూర చేస్తానని చెప్పాను కదండి, ఆ కూర ఇదేనమాట. దీంట్లో కొంచెం అంటే కొంచెం కారం ఎక్కువ వేసానండి ఆ రోజైతే మటుకు. చిక్కుడుగా తాలింపు పెట్టాను, పెరుగు పెడదాం అనుకున్నాను అనమాట. ఇంకా మా వాడు చేసే అల్లరి పనులకి ఇంకా పెరుగు పెట్టడం కూడా మర్చిపోయాను అనమాట. ఆ రోజైతే మటుకు చాలా అంటే చాలా బాధ అనిపించింది నాకు. ఇంకా ఇలాగ పెట్టేశాను కదా, కూరలో కారం అయితే ఎక్కువైపోయింది. ఇంకా ఆ విషయం నాకైతే తెలియదు అనమాట. ఇంకా మధ్యాహ్నం మా వారు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే అన్నం తిన్నారా అన్నాను అనమాట. తిన్నానులే ఏదో కొద్దిగా అన్నారు. ఏమైంది ఏంటంటే, అప్పుడు చెప్పకొస్తున్నారు, కూర తిన్నారా మీరు అని అడిగాడు. ఇంకా మాకైతే ఎంత కారమైనా పర్లేదండి, మా లడ్డుగాడు నేను ఫుల్గా తింటాం కారం అయితే మటుకు. ఆయన కొంచెం కారం ఎక్కువైనా కూడా తినడనమాట. ఇంకా సరేనని చెప్పి ఏమైందంటే చెప్తున్నాడు, కారం ఎక్కువ వేసేసావు, నేను అసలుకి తినలేకపోయాను, కొంచెం తిని కూర పడేసాను అని చెప్పి, ఇంకా అలా ఉంటుంది, పెరుగు కూడా పెట్టలేదు నువ్వు అని అయితే అన్నారు. ఇంకా నాకైతే మటుకు ఇంకా బాధేసింది. ఉదయాన్నే లేచి ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా వంట హడావిడి హడావిడిగా చేసేసి ఇంత మంచిగా బాక్స్ పెట్టిన తర్వాత ఇంకా మధ్యాహ్నం ఒక్కరొంత కారం ఎక్కువైనందుకు తినలేదు అనే మాట వినేసరికి ఇంకా చాలా బాధ అనిపించింది నాకైతే మటుకు. ఇంకేం చేస్తానండి, ఇంక బాధపడి ఏం చేయగలనని చెప్పి నెక్స్ట్ టైం ఇలా జరగకూడదు అని అయితే అనుకున్నాను. ఉదయాన్నే కంగారులో ఉంటుంది కదా, కొంచెం అటు ఇటు జరిగిద్ది అనమాట. ఇంకా అలాంటప్పుడు నేనేం చేయగలను, పెరుగు ఉంటే కొంచెం సరిపోయేదన్నమాట. కాకపోతే నేను పెరుగు పెట్టడం మర్చిపోయాను, దానికి కారణం మా లడ్డుగాడేనమాట. ఇంకా వాడిని ఏమనగలను, వాడిని ఏమనలేను. ఇంకా ఆయన అయితే మటుకు డ్యూటీ టైం అయింది, ఇంకా టిఫిన్ కూడా నేను తీసుకెళ్ళి తినేస్తానంటే ఇంకా రాగి దోశలు ఉన్నాయి కదా, ఇంకా వాటిల్లోకి పచ్చడి నంచుకునేదానికి పెట్టేస్తున్నాను. అల్లం పచ్చడి అయితే వేసానండి, అల్లం పచ్చడి బాగుంటుంది అనమాట ఇలాంటి దోశల్లోకి. ఇంకా అది కూడా మళ్ళీ ప్లేట్ పెట్టేసి క్యారేజ్ ఓపెన్ చేసి దాంట్లోనే పెట్టేశాను. ఈ క్యారేజ్ అయితే మా లడ్డుగాడి కోసం తెచ్చిన క్యారేజ్ అనమాట. ఈ ప్లేట్ ఇచ్చి మంచి పని చేశారు వాళ్ళు, ఏదన్నా ఫ్రై అలాగ పెట్టుకోవడానికి, పచ్చడి అలాగ పెట్టుకోవడానికి మంచిగా ఉపయోగపడుతుందండి ఇదైతే మటుకు. ఇంక ఇలాగైతే కవర్లో పెట్టేస్తానమాట. కొంచెం అన్నా కొంచెం ఆయిల్ అనేది బయటకు వస్తుంది కదా, అది కానీ బ్యాగ్ అయిందనుకోండి రోజు ఉతకాలంటే కష్టం కదా బ్యాగు, అందుకే ఇలా కవర్లో కట్టి పెట్టేస్తాను. ఒకవేళ ఏదన్నా పోయినా కూడా కవర్కే ఉండిద్ది అనమాట, ఇంకా బ్యాగ్కి అయితే అవ్వదు. ఇదన్నా ఒక మంచి టిప్ అని చెప్పొచ్చండి. ఇంక ఇలా పెట్టేసి ఏదో ఒక ఫ్రూట్స్ పెట్టేసి స్పూను ఇవన్నీ మర్చిపోకుండా పెట్టేస్తాను అనమాట. కాకపోతే ఆ రోజు పెరుగు ఒక్కటే మర్చిపోయాను, ఇంకా అదేనమాట. ఇంక ఇలాగా ఇంకా హాట్ బాక్స్ అయితే ఈ బ్యాగ్లో అయితే పట్టదండి, దాన్ని అయితే మటుకు మామూలు బ్యాగ్ ఉంది తీసుకెళ్ళేది, దాంట్లో పెట్టేసుకుంటాడంట. ఇంక ఇలాగైతే ఉందండి వీడియో. ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.